ఈరోజు రాష్ట్రంలో అవినీతి విచ్చలవిడిగా జరుగుతుంది. అవినీతి విలయతాండవం చేస్తుంది. ఎక్కడ చూసినా లంచాలే. ఈ మాటలు చెబుతున్నది నేను కాదు, సాక్షాత్తు ఈ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రి, శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం. ఈ టెక్కలి నియోజకవర్గానికి చెందిన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఇతను వెలగబెట్టాడు. అచ్చెన్నాయుడు చేస్తున్నటువంటి అవినీతి దందాల గురించి నేను చెప్పలేదు, డైరెక్ట్గా ఈనాడు పేపర్, డైరెక్ట్గా ఈనాడు పేపర్, ఈనాడు పేపర్లో తేదీ ఈరోజే 30వ తారీఖు 12/24. ఈ తేదీన ఈనాడులో డైరెక్ట్గా ఫస్ట్ పేజీలోనే లెక్క సరిపోయిందా, ఫైలు కదిలినట్లే. లెక్క సరిపోయిందా, ఫైల్ కదిలినట్లే. సాయంత్రం సారు ఇంటి వద్దకు రండి, మాట్లాడుకుందాం. ఎవరు? సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పిఏ చెప్పిన మాటలు, అఫీషియల్ పిఎస్. వ్యవసాయ శాఖ మంత్రి పేషీలో కీలక అధికారి వసూళ్లు, బదిలీలు, పదోన్నతులకు మామూళ్లు. పేషీ నిండా ఇదే దౌర్భాగ్యం. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి పేషీలో ఆయన ఒక కీలక అధికారి. కార్యాలయానికి ఎవరు వచ్చినా, ఏ పనిపై వచ్చినా సాయంత్రం 5:30 తర్వాత రండి సార్, ఇంటి వద్దకు రండి సార్ అని సంకేతాలు ఇస్తారు. అక్కడికి వచ్చాక పని పూర్తి కావాలంటే ఎంత ఖర్చు అవుతుందో సంఖ్య చెప్తారు. పోస్టింగ్ కావాలన్నా, బదిలీ చేయాలన్నా, పదోన్నతి కావాలన్నా, ఏ పనైనా సరే ప్రతి పైరవికి అతని దగ్గర ఒక లెక్క ఉంటుంది. అది నిబంధనలకు అనుగుణంగా ఉన్నా, అతీతంగా ఉన్నా ఆ లెక్కకు సరిపోతే చాలు. మరి దాని వంక చూసే పనే లేదు. సస్పెండ్ అయిన వారైనా, కేసుల్లో ఉన్నవారైనా అడిగినంత సమర్పించుకుంటే ఆ ఫైల్ ఇట్టే కదిలిపోద్ది. లేదంటే మంత్రి సంతకమైనా వారాలు నెలలు తరబడి ఆగిపోతుంది. మంత్రి అంటే అచ్చెన్నాయుడు. వచ్చింది ఎవరు ఏంటి అన్నది కూడా అవసరం లేదంట. సాయంత్రానికి కలెక్షను ఎంత వచ్చిందన్నదే మంత్రికి ముఖ్యం అంట.
భయము బెరుకు లేకుండా అవినీతి సేద్యం అద్భుతమైన పదం పెట్టారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ సేద్యం గురించి ఆలోచించట్లా, అవినీతి సేద్యం చేస్తున్న అధికారి తీరు చూసి వ్యవసాయ శాఖ అనుబంధ శాఖల అధికారులు తెల్లబోతున్నారు. ఆయన రోజువారీ వసూళ్లు ఎంతో తెలుసండి? మినిమం 20 లక్షలు, 20 నుంచి 25 లక్షలు. ఇంట్లో పడందే ఆ పిఏ నుంచి, ఆ పేషీ నుంచి పిఏ బయటకు వెళ్ళడు, మంత్రి ఇంట్లోకి వెళ్ళడు. మంత్రి ఇంటిలోకి వెళ్ళాలంటే 25 లక్షలు పడాల్సిందే సాయంత్రం. ఇంతటి దోపిడీని దేనితోనూ పోల్చి చూడలేమని వాపోతున్నారు అని నేనల్లా, ఈనాడు పేపర్ ఉంది. తెలుగుదేశానికి మద్దతుగా ఉన్నటువంటి ఎల్లో మీడియా అంటుంటాం కదా, అందులో ప్రధానమైనటువంటి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ఈ మీడియాలోనే ఇంత స్పష్టంగా తెలియజేశారు. ఇది భాగోతం.